గాలి నిన్ను తాకింది, నేల నిన్ను తాకింది, చూపు నిన్ను తాకింది. హాయ్ అండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. హాయ్ అండి, హాయ్.
హాయ్ అండి, హాయ్ హాయ్ అండి. లైక్ చేయండి, లైక్ చేయండి, డబుల్ టాప్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. హాయ్ అండి, హాయ్ అండి. తిన్నారా మేడం? తిన్నానండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి? కామెంట్ చేయండి. లైక్ చేయండి అండి. నువ్వు వస్తానంటే నేను వద్దంటాను. సారా మేడమా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హాయ్ హాయ్ అండి. కాజావాలి తమ్ముడు హాయ్. బట్టలు మడతేస్తున్నా. హాయ్ కాజావాలి తమ్ముడు, హాయ్ అక్క. తిన్నావా తమ్ముడు? లైక్ చేయి తమ్ముడు, లైక్ చేయండి, మర్చిపోతారు మళ్ళీ అందరూ. చాలా అందంగా ఉన్నారు, సూపర్. అయ్యా అందంతో మందంతో ఎందుకయ్యా బ్యాడ్ కామెంట్లు పెట్టమాకండి, మా ఆయన తోలు తీస్తాడు. మీది కాదండి, నాది. ప్లీజ్ తమ్ముడు, ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. Thank you తమ్ముడు, సపోర్ట్ చేయండి. ఎవరో ఫోన్ చేస్తున్నారు.